హాయ్, ఈరోజు మనం మానవులు సృష్టించిన అత్యంత ఖరీదైన 10 వస్తువుల గురించి తెలుసుకుందాం. మనిషి తన కల్పనా శక్తి, విజ్ఞానం, టెక్నాలజీతో ఎలాంటి అద్భుతాలు సృష్టించాడో తెలుసా? కానీ వాటిని క్రియేట్ చేయడానికి ఖర్చైన డబ్బు ఎంతో వింటే మీరు షాక్ అవ్వాల్సిందే. ఇక్కడ మనం మాట్లాడుకునేవి కేవలం డబ్బు గురించి మాత్రమే కాదు, మానవ మేధస్సు, కృషి అండ్ అసాధారణమైన కళకు గుర్తుగా నిలిచిపోయేవి. ఒకవైపు విలాసవంతమైన విమానాలు, మరోవైపు బిలియన్ల ఖర్చుతో నిర్మించిన అంతరిక్ష స్టేషన్లు. ఇవన్నీ చూశాక మీ మనసులో ఒక్క ప్రశ్న వస్తుంది, మనిషి కలలకు ఎక్కడా హద్దులు లేవు కదా అని. మీరు వీటి గురించి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే ఒక లైక్ చేసి చివరి వరకు చూడండి, వీడియో చాలా బాగుంది. ఒక ఎయిర్ప్లేన్ ని ఆకాశంలో ఎగిరే రాజభవనంలా మార్చితే ఎలా ఉంటుందో ఊహించండి. అదే Airbus A380 Flying Palace. ఇది సాధారణ విమానం కాదు. బంగారు అలంకరణలు, సినిమా హాల్, జిమ్, విలాసవంతమైన బెడ్రూమ్స్ అన్నీ ఉన్నాయి. ఇది సౌదీ బిలియనీర్ ప్రిన్స్ ఆల్ వలీద్ కోసం ప్రత్యేకంగా తయారు చేశారు. ఖర్చు $600 బిలియన్, అంటే ఒక చిన్న దేశం సంవత్సరం బడ్జెట్తో సమానం. మనిషి జిజ్ఞాస ఎంత దూరం వెళ్ళిందో చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ మార్స్ రోవర్. నాసా 2020లో దీనిని మార్స్ పైన ల్యాండ్ చేసింది. దీని ఖర్చు $2.7 బిలియన్. ఇది రాళ్లను విశ్లేషిస్తుంది, అక్కడ జీవం ఏమైనా ఉండేదా అని వెతుకుతుంది. ఇది ఒక రోవర్ మాత్రమే కాదు, భవిష్యత్తులో మార్స్ పైకి వెళ్ళడానికి మొదటి అడుగు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన యుద్ధ విమానం. దీన్ని స్టెల్త్ బాంబర్ అంటారు. రాడర్స్ కూడా దీన్ని ఏం చేయలేవు. ఒక విమానం తయారు చేయడానికి $4.2 బిలియన్ ఖర్చయింది. ఇది అమెరికా రక్షణ శక్తిని మరో స్థాయికి తీసుకెళ్లింది. ఇది ఒక ఫ్యూచరిస్టిక్ యుద్ధ నౌక. దీని పేరు USS Zumwalt stealth destroyer. ఈ యుద్ధ నౌక తన రూపాన్ని మార్చుకునే సామర్థ్యంతో శత్రువుల రాడర్స్ నుంచి తప్పించుకుంటుంది. ఒక నౌక ఖరీదు $8 బిలియన్. ఒక నౌక 80,000 లగ్జరీ కార్ల ధరతో సమానం. లార్జ్ హాడ్రాన్ కొలైడర్. ఇది యుద్ధం కోసం కాదు, సైన్స్ కోసం. స్విట్జర్లాండ్ లో నిర్మించిన ప్రపంచంలోనే అతిపెద్ద పార్టికల్ యాక్సెలరేటర్. బిగ్ బ్యాంగ్ తర్వాత విశ్వం ఎలా ఏర్పడిందో తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు దీనిని ఉపయోగిస్తారు. అద్భుతమైన పరిశోధనలకు మూలం. కొలంబియా క్లాస్ సబ్మెరీన్. ఇది అమెరికా న్యూక్లియర్ డిఫెన్స్ లో భాగం. ఒక సబ్మెరీన్ నిర్మించడానికి $9.15 బిలియన్ ఖర్చయింది. ఇది సముద్రంలో ఏళ్ల తరబడి బయటకు రాకుండా ఉండగలదు. న్యూక్లియర్ ఆయుధాలను మోసుకెళ్లగలిగే ఒక నీటి మీద తేలే నగరం లాంటిది. హబుల్ టెలిస్కోప్ కి బదులుగా లాంచ్ చేసిన James Webb space telescope మనిషి కంటికి కనిపించని దూర గెలాక్సీలను కూడా ఇది చూపగలదు. ఇది విశ్వం యొక్క అద్భుతాలను చూపిస్తుంది. సుదూర గెలాక్సీలను అండ్ నక్షత్రాల పుట్టుకను అధ్యయనం చేస్తుంది. ఈ టెలిస్కోప్ వల్ల మన విశ్వ రహస్యాలను తెలుసుకుంటున్నాం. దీని ఖర్చు $9.7 billion. SpaceX Starlink satellite constellation. ఇది ఎలన్ మస్క్ కల, ప్రపంచంలోని ప్రతి మూలకు ఇంటర్నెట్ ఇవ్వడం. దానికోసం వేల సంఖ్యలో శాటిలైట్స్ లాంచ్ చేశారు. దీని ఖర్చు $10 బిలియన్. ఈ ప్రాజెక్ట్ వల్ల దూర గ్రామాల్లో కూడా ఇంటర్నెట్ చేరుతుంది. ఇది కమ్యూనికేషన్ ఫ్యూచర్ ని పూర్తిగా మార్చేస్తుంది. Gerald R Ford class aircraft carrier. ఇది అమెరికా నేవీ గర్వకారణం. ఇది ప్రపంచంలోనే అత్యంత ఆధునిక Aircraft carrier. ఒక నౌక ధర $13 బిలియన్. ఇది బేసికల్లీ ఒక ఫ్లోటింగ్ మిలిటరీ బేస్. 75కి పైగా ఫైటర్ జెట్స్ ను లాంచ్ చేయగలదు. మరి చివరిగా మనిషి తయారు చేసిన అత్యంత ఖరీదైన వస్తువు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. దీని ఖర్చు మొత్తం $150 బిలియన్. 16 దేశాలు కలిసి దీనిని నిర్మించాయి. ఇది ఒక అంతరిక్ష ప్రయోగశాల. ఇక్కడ ఆస్ట్రోనామర్స్ భవిష్యత్తు అంతరిక్ష యాత్రలకు కావాల్సిన ప్రయోగాలు చేస్తున్నారు. ఇది మనిషి ఏకత్వానికి, విజ్ఞానంపై ప్రేమకు నిదర్శనం. విమానాల నుండి అంతరిక్ష స్టేషన్ల వరకు, సబ్మెరైన్ల నుండి టెలిస్కోప్ల వరకు, ఇవన్నీ ఒకే విషయం చెబుతున్నాయి: మనిషి కలలకు హద్దులు లేవు. అవును, ఇవన్నీ చాలా ఖరీదైనవే, కానీ ఒక్కటే లక్ష్యం: మన సామర్థ్యాల హద్దులను అధిగమించడం. వీటన్నిటిలో ఏది మనిషికి నిజమైన గర్వకారణం అనిపిస్తుంది? కింద కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి. ఇలాంటివి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.